నెలవారీ పెన్షన్ మనం ఏదైతే 2000 పెన్షన్ ఇస్తే ఉంటేమో ఆ 2000 పెన్షన్ను పెంచి 4000 ఇస్తామన్నారు. ఇప్పటి వరకు మనం ఇచ్చేటటువంటి 2000 పెన్షన్ కూడా ఒక నెల ఇంకా డ్యూ ఉన్నారు, ఒక నెల ఇంకా డ్యూ ఉన్నారు. ఆ 2000 ఇవ్వడానికి 4000 ఎప్పుడు ఇస్తారో ఇక పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారే వారిని ప్రశ్నించాలి. ఇక చివరిది దీంట్లో 13వది 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఇది ఒకటి మాత్రం ఆరోగ్యశ్రీ మాత్రం ఇస్తా ఉన్నారు. అంటే ఈ ఆరిట్లో రైతు భరోసాలో రైతు బంధువే కరెక్ట్గా ఇంకా ఇవ్వలేదు. ఈ గ్యారంటీ కూడా ఒక్కటి కూడా అమలు కానట్టే. గృహ జ్యోతి లేదు, ఇందిరమ్మ ఇండ్లు లేవు, మహాలక్ష్మిలో ఒక ఆర్టీసీ బస్సు తప్ప మిగతా రెండు చేయలేదు. యువ వికాసంలో రెండిటికి రెండు 0, చేయూతలో పెన్షన్లు కానీ పెన్షన్లు ఇవ్వలేదు, ఒక ఆరోగ్యశ్రీ మాత్రమే ఇస్తున్నారు. అంటే ఈ 13లో 6 గ్యారంటీ ఏదైతే అంటా ఉన్నారో 6 గ్యారంటీల్లో 13 అంశాలు ఉన్నాయి. ఈ 13లో కేవలం ఆర్టీసీ బస్సు మాత్రమే వారు ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. 12 అంశాల్లో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తూ.